నమస్తే, welcome to reflection. నేను మీ అమోఘ్ దేశపతి. ఆపరేషన్ సింధూర్తో కొట్టిన చెప్పు దెబ్బ అప్పుడే మానిపోయినట్టున్నది. పాకిస్తాన్ కుక్క మళ్ళీ మొరుగుడు మొదలుపెట్టింది. తన కుక్క బుద్ధి బయట పెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఈసారి పాత ప్రొపగండాని బ్రతికించుకునే క్రమంలో తన వంకర బుద్ధితో, మతోన్మాదంతో ప్రపంచం ముందు భారతదేశ ఇమేజ్ని డ్యామేజ్ చేయనీకి పూనుకున్నది. అంతేకాదు, సడన్గా పాకిస్తాన్కి భారతదేశంలో ఉన్న ముస్లింల మీద ఎక్కడలేని ప్రేమ చాలా ఎక్కువగా పుట్టుకొచ్చింది. అందుకే నిన్న ఓ ప్రెస్ నోట్ని రిలీజ్ చేసింది. అదేందో ఆ ప్రెస్ నోట్ వివరాలు, దాని వెనుక ఉద్దేశాలు నేను ఇప్పుడు వివరంగా చెప్తా. ఇది చాలా ఖచ్చితంగా మీరు చూడాల్సినటువంటి వీడియో. చివరి దాకా చూసి మీ అభిప్రాయాలని నాతో పంచుకోవాలి. అయితే నిన్న రిలీజ్ చేసిన ప్రెస్ నోట్లో అయోధ్యలో రామ మందిరం మీద కాషాయపు జెండా ఎగరవేసిన విషయంపై డీప్ కన్సర్న్, అంటే తీవ్రమైన సానుభూతిని వ్యక్తం చేసింది. అయోధ్యలో నిర్మించిన రామ మందిరం మీద జెండా ఎగరవేసిరని, ఆ స్థలం అసలు బాబ్రీ మసీదునని ఆశ్చర్యపోయింది. 1992లో ఫాసిస్ట్ సిద్ధాంతాల ప్రభావంతో సమూహాలు చాలామంది మసీదుని కూల్చేసిరని పాకిస్తాన్ చెప్తా ఉన్నది. బాధ్యుల మీద భారత న్యాయ వ్యవస్థ సడలింపించిందనే ఆరోపణ చేస్తూ చెప్పుకొచ్చింది ఇదంతా. మసీదు కూల్చిన వాళ్లను భారత న్యాయ వ్యవస్థ విడిచిపెట్టిందని, అదే స్థలంలో ఆలయ నిర్మాణం అనుమతించడం ద్వారా మైనార్టీల మీద భేదాభిప్రాయం చూపించిందని ఆరోపించింది. భారతదేశంలో మైనార్టీల మీద ఒత్తిడి పెరుగుతూ ఉన్నదని, ముఖ్యంగా ముస్లింల మీద ప్రెజర్ పెరగడమే కాకుండా వాళ్ళ మతపరమైన సాంస్కృతిక వారసత్వాన్ని హిందుత్వ సిద్ధాంతం పేరుతో పూర్తిగా తుడిచిపెట్టేస్తున్నారని అంటా ఉన్నది. అంతేకాకుండా ఇక్కడున్న ఇతర మసీదులపైన ప్రమాదం ఉన్నదని చెప్తున్నది. దేశంలోని ఇంకొన్ని మసీదులు కూడా ఇట్లనే కూల్చివేయబడతాయి, లేదంటే ప్రమాదంలో ఉన్నాయని చెప్తుంది. భారత ముస్లింల సామాజిక ఆర్థిక పరిస్థితి క్షీణిస్తున్నట్టు ఆరోపణలు చేస్తూ ముస్లింలకు ఉద్యోగాలు, రాజకీయ హక్కులు, సామాజిక భద్రత అన్నీ కూడా ఒకదాని తర్వాత ఇంకొకటి తగ్గుతా ఉన్నాయి అంటున్నది. ఇందు మూలంగా యావత్ ప్రపంచ దేశాలు స్పందించాలని పిలుపునిస్తూ పాకిస్తాన్ ప్రపంచానికి ఏమని చెప్తా ఉన్నదంటే, భారతదేశంలో ఇస్లామోఫోబియా పెరుగుతూ ఉన్నది, మత విద్వేషపు దాడులు పెరుగుతూ ఉన్నాయి అని అంతర్జాతీయ సంస్థలు, ముఖ్యంగా యుఎన్ దీని మీద చర్యలు తీసుకోవాలని మొరబెట్టుకుంటా ఉన్నది. ఇంకా తాను దూర సంధులేని పాకిస్తాన్ భారత ప్రభుత్వానికి ప్రత్యేక సూచన కూడా చేసిందయ్యా. అదేంటయ్యా అంటే, భారత ప్రభుత్వం అన్ని మతాల ప్రజలను కాపాడాలని అంట.
ముఖ్యంగా ముస్లింలతో సహా మతపరమైన సమూహాల భద్రతను నిర్ధారించాలి, వాళ్ళ ప్రార్థనా స్థలాలను రక్షించాలి అని పాకిస్తాన్ చెప్తున్నది మనకు. అది ఓవరాల్గా పాకిస్తాన్ ప్రెస్ నోట్లోని విషయం. ఇక మనం అస్సలు విషయంలోకి వద్దాం. సిగ్గులు లేని పాకిస్తాన్ మత విద్వేషమైన దాడుల గురించి మాట్లాడడం నిజంగా నవ్వాలనో ఏడవాలనో కూడా అర్థం కాని పరిస్థితి. మసీదులు కూలిపోయే ప్రమాదంలో ఉన్నాయంటున్నది. గుడులను కూల్చిన చరిత్ర కలిగిన వారికి ఆ మాత్రం భయం ఉండటంలో తప్పు లేదులే. కానీ వాళ్ళలా ఇక్కడ హిందువులు ఎక్కడ విరుచుకుపడతారో అని భయం పట్టుకున్నట్టున్నది పాపం. దీన్ని ప్రెస్ నోట్ అనడం కన్నా ఆరోపణల నోట్ అంటే బెటర్ ఏమో. సరే కానీ ఆరోపణలు కూడా కదా భయం కనబడతా ఉన్నది అక్కడ. పాకిస్తాన్ గతంలో ఇట్లా ఆరోపణలు చేసిందా చేయలేదా? ఇదే కొత్తగా చేసింది కూడా ఏం కాదు. ఇలా చేయడం పాకిస్తాన్కి అనేక సార్లు అంటే ఇంట్లో గెలవలేక రచ్చ బయటకు పోయి తన పరువు తనే తీసుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇది వాళ్ళకు కొత్త అలవాటు కూడా ఏం కాదు. 2019లో ఆర్టికల్ 370 రద్దు చేసినప్పుడు భారత్ కాశ్మీర్లో ప్రత్యేక హోదా తొలగించగానే పాకిస్తాన్ వెంటనే అన్నమాట ఏందో తెలిసిన, భారత్ అంట ముస్లింలను అణిచివేస్తా ఉన్నదని, కాశ్మీర్లో మానవ హక్కులు ఉల్లంఘిస్తున్నది, సో యుఎన్ జోక్యం చేసుకోవాలి అని పెద్ద ప్రకంపనలు చేసింది. చాలా ప్రకటనలు కూడా ఇచ్చింది. ఇది వారి ప్రపగండాలో ఒక ప్రధాన ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఉగ్రవాదులను అణచివేస్తూ కాశ్మీర్ ప్రజలను దాడుల నుండి రక్షించడం, వారికి రక్షణ కల్పించడం అనేది పాక్కి ముస్లింల అణచివేత లెక్క కనిపించింది. అట్లనే 2019-20 టైంలో కూడా CAA NRC విషయంలో కూడా భారత్లో పౌరసత్వ చట్టంలో మార్పులను తెచ్చినప్పుడు సేమ్ ఇట్లనే రివర్స్ డ్రామా ఆడుతూ దుష్ప్రచారం చేసింది. నిజానికి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది మూడు దేశాలలో హింసకు గురవుతున్న, అణచివేయబడుతున్న మైనార్టీలకు రక్షణ ఇచ్చే చట్టం. అయితే తరచుగా పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ మూడు దేశాల్లో ఎందరో రోజు హింసకు గురవుతూనే ఉన్నారు. ఎవరు వాళ్ళు అంటే వాళ్ళంతా కూడా హిందువులు, సిక్కులు, జైనులు ఇటువంటి వాళ్ళే. వీళ్ళు ఆ దేశాలల్లో మతపరమైన హింస, బలవంతపు మార్పిళ్ళు, దాడులు, కిడ్నాపులు, భూములు దోచుకోవడం వంటి బాధలు పడతా వచ్చారు. అందుకే భారత్ వాళ్లకు పౌరసత్వం ఇచ్చే సులభ మార్గం కల్పించింది. మీరు జాగ్రత్తగా గమనించండి ఈ విషయాన్ని. ఈ చట్టం భారత ముస్లింలకు ఎటువంటి ముప్పు వాటిల్లదు. అట్లనే వాళ్ళ పౌరసత్వం మీద కూడా 1% ప్రభావం చూపదు. కానీ పాకిస్తాన్ మాత్రం CAA అంటే ముస్లింలను టార్గెట్ చేసే చట్టం అని, భారత్ పూర్తిగా హిందూ దేశం అవుతుందని, మైనార్టీలను అణిచివేస్తుందని అబద్ధాలు ప్రచారం చేసింది. దాన్నే మనోళ్ళు కూడా చాలా మటుకు నమ్మిర్రు. ఎందుకంటే పాకిస్తాన్లో హిందువులపై జరుగుతున్న దారుణాలు కప్పిపుచ్చుతూ ప్రపంచం దృష్టిని మరల్చే ఆలోచన. గత కొన్నేళ్లుగా పాకిస్తాన్లో ఒక హిందూ అమ్మాయి పరిస్థితి ఎట్లా ఉన్నదంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎగ్జాంపుల్ కాదు ఇది వాస్తవం. ఓ 16 ఏళ్ళ అమ్మాయి స్కూల్ నుంచి ఇంటికి పోతా ఉంటే స్థానికంగా ఉండే గ్యాంగ్ ఆమెను కిడ్నాప్ చేస్తారు, బలవంతంగా ఇస్లాంలోకి మారుస్తారు. తర్వాత ఒక 40 ఏళ్ల వయస్సున్న వ్యక్తితో పెళ్లి చేస్తారు. ఒకవేళ తల్లిదండ్రులు పోలీసుల దగ్గరకు పోతే ఆమెనే స్వచ్ఛందంగా మతం మార్చుకున్నది అని కేసు క్లోజ్ చేస్తారు. ఇలా ఏమి ఒకటో రెండో కాదు, ఇది పాకిస్తాన్లో వేల సంఖ్యలో హిందూ, సిక్కు, క్రైస్తవ అమ్మాయిలకు రోజు జరిగే దుస్థితి.
ఐక్యరాజ్య సమితి రిపోర్టుల్లో కూడా ఇదే విషయం ఉన్నది. హ్యూమన్ రైట్స్ కూడా ఇదే చెప్తున్నది. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పారిపోయి భారత్కు వస్తున్నారు. అయితే భారత్ ఏమంటున్నదంటే, అణచివేయబడ్డ నీకు ఇక్కడ సురక్షితం, మేము నిన్ను పౌరుడిగా తీసుకుంటామని, నీపై జరిగిన అన్యాయం మన భూమిలో జరగదు అని హామీ ఇస్తున్నది. ఇదే సిఏఏ యొక్క ఉద్దేశం. ఇప్పుడు ఇదే పరిస్థితిని మలుపు తిప్పి పాకిస్తాన్ ఏమంటున్నదంటే, సిఏఏ అనేది ముస్లింలకు వ్యతిరేకం. ఒకసారి మీరే ఆలోచించరు. అక్కడ హిందువులు రోజు హింసకు గురవుతా ఉంటే ఆ హింస నుంచి పారిపోయిన వాళ్ళకు ఆశ్రయం ఇవ్వడం ఇక్కడ మన దేశంలోని ముస్లింలకు ఏ విధంగా ముప్పు అవుతుందయ్యా? అంటే ఏమర్థమవుతున్నది మీకు? తమ దేశంలో కనీసం మైనార్టీలను రక్షించలేకపోయిన వాళ్ళు వారికి మన దగ్గర రక్షణ ఇచ్చిన దేశం మీద ఆరోపణ చేస్తా ఉన్నారు. ఓపెన్ సీక్రెట్ ఏంటిదయ్యా అంటే, ఇక్కడ పాకిస్తాన్లో హిందువులకు నీళ్లు తాగడానికి కూడా సేఫ్ లేదు. కానీ అదే భారత్ వాళ్ళని ఆదరిస్తే అది ముస్లింలపై దాడిగా ప్రచారం చేస్తుంది. అదే అసలు హాస్యం, అదే అసలు దుస్సాహసం అని కూడా చెప్పాలి. భారత ముస్లింల మీద నాసిరకం స్టేట్మెంట్లు తరచుగా ఇవ్వడంలో పాకిస్తాన్ PhD చేసిందని కూడా చెప్పుకోవచ్చు మనం. సింపుల్గా చెప్పాలంటే భారత్లో ఒక లోకల్గా ర్యాలీ చేసినా, ఒక కమ్యూనల్ ఇన్సిడెంట్ జరిగినా, ఒక పొలిటికల్ వ్యాఖ్య ఏదైనా చేసినా వెంటనే వినిపించే లైన్ ఒకటే, భారత్లో ముస్లింలు సురక్షితం కాదు. ఇదే ప్రపంచానికి చెప్తూ వచ్చి వస్తూ ఉన్నారు. మరి వాళ్ళ దేశంలో తిననీకి తిండికి గతి లేదు, కానీ పక్క వాళ్ళ దేశం గురించి బాధపడిపోతూ ఉంటారు. ఏందో ఇది అర్థం కాదు. యుఎన్హెచ్ఆర్సీలో, యుఎన్జిఏలో ప్రతి సంవత్సరం ఇదే మాటలు వినిపించడం పాకిస్తాన్కి కామన్ అయిపోయింది. యుఎన్ సమావేశం అనగానే పాకిస్తాన్ హిందుత్వం అనేది ఫాసిజం అని అంటది, భారత్ మైనార్టీ రైట్స్ ఉల్లంఘిస్తున్నది అంటది, ముస్లిం వారసత్వం ప్రమాదంలో ఉందని ప్రపంచ వేదికల మీద భారత్ను చెడుగా చూపించే ప్రయత్నం చేస్తుంది. ఇది కొత్త కాదు, ఇదంతా వారి రొటీన్ స్పీచ్లో భాగమే. అంతేందుకు 2019లో రామ మందిరంపై తీర్పు ఇచ్చినప్పుడు కూడా ఇలాగే కళ్ళు దాగిన కోతి లెక్క గెంతులేసింది. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పుడు ఇది ముస్లింలకు వ్యతిరేకమైన తీర్పు అనడం, భారత్ ముస్లింలను పరాయి దేశ పౌరుల్లా చూస్తుందని చెప్పడానికి ఇదే రుజువు అంటూ అప్పుడు కూడా ఇదే ప్రొపగండా, ఇప్పుడు కూడా అదే ప్రాపగండా. భారతదేశానికి పెరుగుతున్న ప్రతిష్ట పైన పాకిస్తాన్లో రోజు రోజుకు అసహనం పెరుగుతూనే వస్తుంది. ప్రతి పెద్ద ఈవెంట్కి ఒక దుష్ప్రచారం అనేది ఒక వ్రతంలా, నియమంలా పెట్టుకొని చేస్తా ఉన్నారు. చంద్రయాన్ విజయం అయినా, G20 summit అయినా, డిఫెన్స్ ఎక్సర్సైజ్లైనా, విదేశీ పెట్టుబడులు రావడమైనా వెంటనే పాకిస్తాన్ మీడియాలో కౌంటర్ నరేటివ్ స్టార్ట్ అవుతుంది. ఏమని? భారత్లో మైనార్టీలు సురక్షితం కాదు. దీనికి మించి ఇంకేముండదు. అంటే భారత్ని చెడు చూపించడం వాళ్లకు పాత స్ట్రాటజీ అండ్ సర్వైవల్ టూల్. ప్రతి భారత విజయాన్ని, తీర్పును, సాంస్కృతిక వేడుకను, ప్రతి గొప్ప నిర్ణయాన్ని ముస్లింలపై అణచివేతగా, తప్పుడు కథగా మార్చి ప్రపంచానికి చెప్పే పద్ధతి ఇది. ఏళ్ల తరబడి జరుగుతున్న అదే పాత నాటకం. అయితే ఎందుకు ఇలా చేస్తుంది అని అడిగితే తమ దేశంలో ఉన్న కష్టాల గురించి ప్రపంచం దృష్టి మళ్లించడానికి అని చెప్తాను నేను. పాకిస్తాన్ అనంగానే ప్రపంచంలో ఎవరికైనా ఏం గుర్తుకొస్తుంది?
ఆర్థిక సంక్షోభం, ద్రవ్యోల్బణం, రాజకీయ అస్థిరత, అన్నిటికీ మించి టెర్రరిజం సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇది కేవలం ప్రజల దృష్టిని మరల్చడానికి భారత్పై ఆరోపణలు చేయడం వాళ్లకు సులువైన రాజకీయ ఆయుధం. అయితే అంతర్జాతీయ వేదికల్లో తనకున్న ప్రాముఖ్యత తగ్గిపోతుందన్న వాస్తవం జీర్ణించుకోలేని విషయం. ప్రపంచంలో పాకిస్తాన్కి క్రెడిబిలిటీ పూర్తిగా తగ్గిపోయింది, అసలు లేనే లేదు. అందుకే మళ్ళీ మళ్ళీ భారతదేశంలో ముస్లింలపై హింస అనే పాత ట్యూన్తో తన మనుగడను ప్రూవ్ చేసుకోవాలని చూస్తూ ఉన్నది. రాజకీయ ఎజెండాలో చూసుకున్నట్టయితే వాళ్ళకు ముఖ్యమైన విషయం కాశ్మీర్. కానీ కాశ్మీర్ విషయాన్ని ప్రపంచం పట్టించుకోవడం లేదు ఇప్పుడు. మరి దానికి లింక్గా భారత్ మైనార్టీలను అణచివేస్తుందని చెబుతూ తిరిగి ఆ టాపిక్ని ప్రపంచం ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని చూస్తూ ఉన్నది. అంతేకాకుండా ముస్లింలకు రక్షణ కల్పించే దేశంగా తనని తాను చూపించుకోవాలని కూడా ఇక్కడ ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడూ ముస్లింల పరిరక్షకుడు అన్న బ్రాండ్ను మెయింటైన్ చేయాలనుకుంటా ఉంది. దానికి భారత్ను టార్గెట్ చేయడం మాత్రమే వాళ్లకు బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవాలి. ఎదిగిపోతున్న భారత్ పట్ల అసూయ మరియు పోటీ పడాలనే తత్వం పాక్ వైఖరి. ఇప్పుడు భారతదేశం అంటే ఎవరైనా చెప్పేది ఏంటిది? ప్రపంచంలోనే వేగంగా ఎదుగుతున్న ఆర్థిక వ్యవస్థ, స్ట్రాంగ్ డిప్లొమసీ, గ్లోబల్ పవర్ అని. మరి పాకిస్తాన్ అనగానే కుప్పగోలిన ఎకనమీ అని ఎవరైనా చెప్తారు. ఐఎంఎఫ్ దగ్గర అప్పుల కోసం తిరుగుతుండడు, అప్పుల ఊబిలో కూరుకుపోయిన దేశంగా చెప్తారు. ఇది వాళ్ళకి సహించలేని విషయం. అందుకే ఇమేజ్ డ్యామేజ్ చేయడానికి ఇట్లాంటి స్టేట్మెంట్లు చేస్తారు. నిజానికి మన దేశంలో ముస్లింల పరిస్థితి వాళ్ళు చెప్పినట్టుగానే ఉందా అని అడిగితే మన దేశ ముస్లింలే ఒప్పుకోరు. అంతేందుకు మీరు పోతారా పాకిస్తాన్ కంటే వాళ్ళు కూడా పోరు. భారత్లో ముస్లింలకు ఉండే స్వేచ్ఛ, అవకాశాలు, హక్కులు పాకిస్తాన్ మైనార్టీలకు కళ్ళల్లో కూడా దొరకదు. అది ప్రపంచానికి కూడా తెలుసు. పాకిస్తాన్లో మైనార్టీలకు కాదు, పాకిస్తాన్లో ఉన్న మెజార్టీలకు కూడా దొరికాయి. ముస్లింలు ఇక్కడ మంత్రులుగా ఉన్నారు, ఐఏఎస్, ఐపీఎస్ స్థానాలలో ఉన్నారు, ఆర్మీలో ఉన్నత స్థాయిలో ఉన్నారు. మన ఆపరేషన్ సింధూర్ సాక్ష్యం. బాలీవుడ్ సినీ పరిశ్రమలో టాప్ ప్లేస్లో ఉన్నది కూడా వాళ్ళే. వ్యాపారము, విద్య, క్రీడలు ఎక్కడన్నా అవకాశాలతో, హక్కులతో జీవిస్తున్నారు. ఇదంతా తెలిసిన వాళ్ళకి పాకిస్తాన్ మాటలు ప్రచార యుక్తులు మాత్రమే అని అర్థమవుతుంది. సరే, ఇదంతా అటు పక్కన పెడితే పాకిస్తాన్ ఎందుకు సడన్ గా మళ్ళీ పాత ప్రొపగండాన్ని లేపింది అనే సందేహం మనకు కలగవచ్చు. దానికి సమాధానం సింగిల్ వర్డ్, సింహం లాంటి వర్డ్, కాషాయపు జెండా. నిన్న రామమందిరం మీద కాషాయపు జెండా రెపరెపలాడింది. పక్కనే ఉన్న పాకిస్తాన్ కడుపులో ఎర్రటి మంట నశనానికి అంటింది. దాని కడుపు మంటని ప్రపంచవ్యాప్తంగా రగిలించాలని, మన దేశంలో ఉన్న ముస్లింలను రెచ్చగొట్టాలని అలవాటైన ఆట, ఎప్పటికీ గెలవని ఆటను మళ్ళీ మొదలుపెట్టింది. నిన్నటి రామ్ మందిర ఈవెంట్ ప్రపంచ దృష్టిని ఆకర్షించిన విషయం అందరికి తెలిసిందే. ఈ సందర్భాన్ని వాడుకోవడానికి భారత్ మైనార్టీలని అణగదొక్కుతోంది అనే పాత ఆరోపణను కొత్తగా ప్యాక్ చేసి ప్రపంచానికి అమ్మాలని చూసింది. ఇప్పుడు యుఎన్లో తన వాయిస్ తగ్గింది కదా, మరి అది పెంచుకోవడానికి ఈ సర్కస్ ఫీట్లు అని మనం అర్థం చేసుకోవాలి. మన దేశంలోని ముస్లింలు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మరి వాళ్ళకి మాట్లాడడానికి మైక్ ఇస్తే చాలు, భారత్ అనే పదం తప్ప ఇంకొకటి నోట్లకెళ్ళి రాదు. పొగుడుదామా అంటే పరువు పోతుంది, పోనీ తిడదామా అంటే ఒక పాయింట్ దొరికి చావదు. అందుకే చేసే ప్రతి అభివృద్ధి పనిని ముస్లింల మీద దాడి అనేద్దాం అనే స్ట్రాటజీ ఒకటి పెట్టుకున్నది. ఎట్లయితే రాహుల్ గాంధీ ప్రతిపక్షంలో మాట్లాడతారో అట్లా అన్నట్టు. అసలు వాళ్లకు కొంచెం సహాయం చేస్తుంది కూడా మన రాహుల్ గాంధీనే అంటే ఇదేం ఆశ్చర్యపోయే విషయం కాదు. చెప్పాలంటే ఈయన వచ్చిన తర్వాత వాళ్లకు భారత్ మీద బురద జల్లుడు కాస్త ఈజీ కూడా అయిపోయిందని చెప్పొచ్చు. ఇంకా ఇట్లా భారత్ని ఆడిపోసుకోకపోతే పాకిస్తాన్కి సొంత దేశంలో గతి లేని పరిస్థితి తయారైంది. ముందు అంతర్గత ఒత్తిడిని బయటికి మళ్లించడానికి ఏదో ఒకటి చేయాలి, లేకుంటే ప్రజలు అడుగుతారు, ఒరేయ్ ఈ పెట్రోల్ ధర ఎందుకు ఇట్లా పెరిగిపోయింది, ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నది అని. దానికి సులువైనది ఒక్కటే మార్గం, భారత్ ముస్లింల మీద దాడి చేస్తూ ఉన్నది, ముస్లింల భావోద్వేగాల మీద దాడి చేయడమే మార్గం. క్లియర్గా చెప్పాలంటే పాకిస్తాన్కి భారతదేశం గురించి ఆందోళన లేదు, ఇక్కడున్న ముస్లింల గురించి అసలు ఆలోచన కూడా లేదు. అది కేవలం పొలిటికల్ స్ట్రాటజీ, అంతర్గత సమస్యల నుంచి దృష్టి మళ్లింపు మాత్రమే అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న రామ మందిరం మీద ఎగురవేసిన జెండా ఉత్తర భారతదేశంలోని ప్రతి దేవాలయం మీద దాదాపుగా ఉంటుంది. ఒక్క రామ మందిరం మీదనే మొదటిసారి కొత్తగా ఎగరేసింది కూడా కాదు. అది హిందూ సాంప్రదాయంలో ఆధ్యాత్మిక మరియు ధార్మిక చిహ్నం. అంతేకాదు, కాషాయం అంటే త్యాగం, శక్తి, ధర్మ పరిరక్షణ అని గ్రహించాలి మనం. భారత ముస్లింలను భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫైట్ చేయడానికి, అంతర్గత ఉద్రిక్తతలు పెంచడానికి, ప్రపంచంలో భారత్ డ్యామేజ్ను దెబ్బతీయడానికి పాకిస్తాన్ వేసే చెత్త ఎత్తుగడలను నమ్మేంత సీన్ లేదని ప్రపంచం అర్థం చేసుకున్నది. భారత్ కూడా ఎప్పుడూ అర్థమైంది. పాపం పాకిస్తాన్కి ఈ విషయం ఇంకా అర్థం కానట్టుంది. అఫ్కోర్స్ ఎప్పటికీ అర్థం కాదు కూడా అది. పాకిస్తాన్ పాపిష్టి బుద్ధి గురించి ఇంకా కొంచెం ఎక్కువ చెప్పుకున్నా కూడా అది పాపమే అవుతుంది. కానీ ఈ మొత్తం విషయం గురించి ఎవరు అర్థం చేసుకోవాలి? ఈ మొత్తం విషయం గురించి మన భారతదేశంలో ఉన్న మేధావులు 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 అంటే మీకు అర్థమైంది అనుకుంటా. ఆ మేధావులందరూ కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అయోధ్యలో రామ మందిర ప్రతిష్ట జరిగిన తర్వాత ఎన్ని గొడవలు చేసిర్రు మన భారతదేశంలో, ఎన్ని గొడవలు చేసిర్రు అబ్బా మన భారతదేశంలో. అట్లాంటి ఒక గొడవను మన Reflection ఛానల్లో చూపిస్తేనే కదా మన ఛానల్ టక్కున డిమానిటైజ్ చేసారు గొడవను చూపించినందుకే. మరి గొడవను చేసిన వాళ్ళు ఏం చేశారు? బయట ప్రశాంతంగా తిరుగుతున్నారు వాళ్ళు. సో మన దేశంలో ఉన్నటువంటి మేధావులందరూ కూడా అర్థం చేసుకోర్రి. నిజంగా చెప్తున్నా కదా, పాకిస్తాన్కు ఇంత ప్రేమ ఉన్నది కదా, ఇక్కడ నుంచి ఎవరన్నా అక్కడికి పోయి, పోనీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా అక్కడికి పోయి బతకగలుగుతారా? ఏమున్నది అబ్బాడా, ఏమున్నది? టెర్రరిజం తప్ప. ఇప్పటికీ కొంతమందికి ఆ దేశం మీద ప్రేమతోటి ఇక్కడ బాంబులు వెలిచారు మొన్న ఈ మధ్య కాలంలో. నిజంగా మీరు పుట్టిన దేశం గురించి ఆలోచించుర్రి. ఈ దేశమే అబ్బా మనకిస్తున్నది. మనం ఈరోజు ఉన్నామంటే మన అస్తిత్వానికి మూలం ఈ దేశం. ఈ దేశం బాగుంటేనే మనం బాగుంటాం, ఈ దేశం బాగుంటేనే మనం బాగుంటాం. జై హింద్, మన భారత్ మహాన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలన్నీ తప్పకుండా తెలియజేయండి. అట్ the same time ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ కూడా తప్పకుండా కొట్టుర్రి.